హ్మ్.
అని బెజవాడ వెళ్ళి విజయవాడ షూటింగ్ అక్కడ ఓ భయంకరం జనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు
సార్ ఒక చిన్న మాట, ఎంతోమంది హీరోలకి మీరు కథలిచ్చారు. ఎంతోమంది డైరెక్టర్స్ తోటి వర్క్ చేశారు. అండ్ మీరు డైరెక్షన్ ఎన్ని మూవీస్ చేశారు?
9 10 10 10
9 10 10. అంటే మీరు కేవలం టైం లేక మాత్రమే ఆ డైరెక్షన్ వైపు ఎక్కువ ఫోకస్ చేయలేకపోయారా?
సరే. కానీ మంచి సినిమా తీసాం.
హ్మ్.
ప్రజారాజ్యం.
హ్మ్.
ప్రజారాజ్యం అంటే పాలిటిక్స్ వాటి మీద మాకు ఎక్కువ మమకారం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు మోసం చేసి వాళ్ళు మీద సినిమాలు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ శారద గారు మా సినిమాలో బాగా ప్రముఖంగా వస్తారు.
హ్మ్. హుహు.
అప్పుడు ఆవిడ ఆ స్టార్డమ్ చూస్తారుగా, శారద గారి మీద ఏమన్నా కథ చెప్పండి అంటే చెప్పేవాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మీ అభిమాన హీరో ఎవరు సార్?
చిక్కు ప్రశ్న అది. కానీ ఖైదీ రాసినప్పుడు అండి చిరంజీవి గారు, ఆ తర్వాత ఆయన వల్ల మాకు ఇంద్ర అలాంటి సినిమాలు
హ్మ్. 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 అవును.
స్టార్, అంత స్టార్, మెగాస్టార్
హ్మ్. మెగాస్టార్.
ఆయన సైరా నరసింహారెడ్డి నరసింహారెడ్డి అది రాసి.
సైరా సైరా నరసింహారెడ్డి. ఆ!
కానీ అదేంటంటే ఆ వ్యక్తి పేరు బాగా తెలిసి ఉండాలి.
హ్మ్.
ఉన్నే సైరా నరసింహారెడ్డి, సైరా అంతవరకే తెలుసు జనానికి.
హ్మ్.
సో ఇంకా ఇంకా బాగా ఆడింది, బాగుండు అనుకున్నాం, ఆడింది ఇంకా.
హ్మ్. హ్మ్. అండ్ మరి అలా చూసుకుంటే నరసింహనాయుడు కూడా చాలా బాగా ఆడింది. అద్భుతమైన సినిమా అది కూడా. మరి అంటే జనరల్‌గా మీరు స్క్రిప్ట్స్ రాసేటప్పుడు ఆ హీరోను ఊహించుకుంటూ ఈ హీరోకి ఇలానే సెట్ అవుతుంది అని చెప్పేసి ఆ మైండ్‌లో పెట్టుకొని రాసుకుంటూ ఉంటారా? ఓకే.
అంతే. ఇప్పుడు అట్లా ఎంఎస్ రాజమ్మా, ఎంఎస్ రాజు సినిమాలు మనసంతా నువ్వే, వర్షం, తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, తర్వాత ఒక్కడు, వర్షం, ఓ డిఫరెంట్.
హ్మ్. హ్మ్. మనసంతా నువ్వే, వర్షం. హ్మ్. నేనొద్దంటానా? హ్మ్. అబ్బా! ఎంత మంచి సినిమాలు సార్ అసలు. హ్మ్. అన్నీ ఒకటే టైంలో దగ్గర దగ్గరగా వచ్చాయి. అన్నీ కూడా సూపర్ హిట్స్ మూవీస్. సార్ మీరు అసలు ఎన్నో మూవీస్ చేశారు కదా! ఎన్నో మూవీస్ చేశారు. ఎన్నో కథలిచ్చారు. కానీ మీరిచ్చిన మూవీస్ అన్నిట్లో కూడా ఎలాగో ఫేవరెట్ హీరో ఎవరు అంటే మీరు ఖచ్చితంగా నాకు చెప్పలేదు. చిక్కు ప్రశ్న అని వదిలేశారు. కనీసం మీరు చేసిన మూవీస్ అన్నిట్లో ఆ!
అంటే ఎక్కువ రాసింది మేము కృష్ణ గారికి, చిరంజీవి గారికి.
ఓకే. మరి కృష్ణ గారికి, చిరంజీవి గారికి. కానీ వీళ్ళిద్దరిలో ప్రతి ఒక్కళ్ళకి మనసులో ఒక ఫేవరెట్ అనే వాళ్ళు ఉంటారు కదా! వీళ్ళంటే నాకు ప్రాణం అన్నట్టు. ఇప్పుడు మీరే చెప్పారు ఎన్టీఆర్ గారంటే మీ బ్రదర్‌కి చాలా ఇష్టం అని చెప్పేసి.
అంటే అవును, అదే
అలాగే మీకిష్టమైన హీరో?
శోభన్ బాబు ఉన్నాడు.
ఆ!
శోభన్ బాబు సినిమా మేము డైరెక్ట్ చేసాం.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి చాలా మూవీస్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎన్నో రిలీజ్ అయ్యాయి. ఏ మూవీ రిలీజ్ చేసినా కానీ పాన్ ఇండియా మూవీసే అని చెప్పేసి అంటున్నారు. సో వాటి గురించి ఎందుకు అవి పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు కదా, వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
పాన్ ఇండియా అంటే వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇదివరకు వైభవం మళ్ళీ రాదమ్మా.
హ్మ్.
థియేటరు, జనం కొట్టుకోవటం, ఓ చెమటలు పట్టుకోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నేలలో ఉండి చూసా.
నేల టికెట్ కూడా వెళ్ళారా మీరు?
నేను వెళ్ళా.
ఆ!
ఎన్టీ రామారావు సినిమా ఏదో నా చిన్నప్పుడు, బ్లాక్ అండ్ వైట్, అక్కడే వస్తుండేవారు.
హ్మ్. మీ చిన్నప్పుడు. హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అంతే నేల.
ఆ! హ్మ్.
ఆ తర్వాత మరి నాకు అదొకటి చెప్పాలి. నేను నేల టికెట్లు సతీ సుమితో ఏదో సినిమా చూస్తున్నా.
హ్మ్.
చూస్తుంటే మా SSLC results వచ్చినాయి, పేపర్లు పడాయి ఆ రోజుల్లో, తెలుసా?
హ్మ్. హ్మ్. 10th class. హ్మ్.
అది మా వీరంకిలాకు, మా ఊరు మేడూరు, చంద్రమోహన్ మా ఊళ్ళో చదివాడు నాతో పాటు.
హ్మ్. హ్మ్. చంద్రమోహన్ గారా? ఆ!
ఇద్దరం బెంచ్ మేట్లు.
హ్మ్. ముందు ముందు మీరు పాన్ ఇండియా మూవీస్‌కి వేటికైనా మళ్ళీ మీరు స్క్రిప్ట్ ఇచ్చే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అలా చేయొచ్చు.
చేయొచ్చు.
చేయాలంటే ప్రొడ్యూసరు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎంఎస్ రాజు మంచి ప్రొడ్యూసరు.
హ్మ్.
తర్వాత
ఎంఎస్ రాజు గారు అంటే మీరు మనసంతా నువ్వే ఇవన్నీ తీశారు కదా ఎంఎస్ రాజు గారితోటి. సార్, మనసంతా నువ్వే సినిమా టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మనసంతా నువ్వే సినిమా హీరో ఉదయ్ కిరణ్. ఉదయ్ కిరణ్ గారితోటి మీకు మంచి అనుబంధం ఉందా? ఎలా?
ఉండేది. ఇవన్నీ అతని సినిమాలన్నీ మేమే.
ఉదయ్ కిరణ్ సినిమాలన్నీ మీరు ఆ!
చచ్చిపోయేదాకా అతను ఆత్మహత్య చేసుకునే వరకు అన్నీ మేమే.
ఆ!
అది
అసలు ఎలా ఉండేవారు సార్ ఉదయ్ కిరణ్ గారు ఎలా ఉండేవారు?
చాలా బాగుండేవాడు.
హ్మ్.
నేనే కర్తవ్యం ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అడ్వాన్స్ తీసుకొచ్చాడు.
ఏం రత్నం? ఆ! ఆ!
తీసుకోవంటే అమ్మో అమ్మో అంటే భయం అలా ఉండేది అతనికి.
ఆ! ఎందుకు సార్ భయం ఎందుకు?
ఏంటో అంటే ఆ భయమే అతన్ని చంపేసింది.
ఆ! ఆ!
తర్వాత అనుకున్నా అంత అది అది వంశపారంపర్యంగా వస్తుంది.
ఆ! అంటే ఏమై ఉంటుంది సార్ ఉదయ్ కిరణ్ గారు అలా చేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది?
ఏమో వాళ్ళ కుటుంబంలో ఎవరో చెప్పారు, వాళ్ళ ఫాదర్ ఎవరు అట్లా అయ్యాను.
హ్మ్. హ్మ్.
కాశీ వెళ్ళి అది గంగలో
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యి అవన్నీ వాస్తవాలు మనకు తెలియదు, చెప్పుడు మాటలు.
హ్మ్. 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 కానీ మీరు మనసంతా నువ్వే అతని మూవీస్ అన్నీ కూడా మీరే ఇచ్చారు కథలు అని చెప్తున్నారు కదా! మీతో అతను ఉండే విధానం కానివ్వండి, లేకపోతే హ్మ్.
చాలా బాగుండు అస్సలు. నీ స్నేహం
హ్మ్.
శ్రీరామ్ చేశారు మీరు అతనితో, శ్రీరామ్ మూవీ చేశారు. శ్రీరామ్కి అవార్డ్స్ కూడా వచ్చాయి. అండ్ నీ స్నేహం అండ్ మనసంతా నువ్వే, ఎన్నో సినిమాలు మీరు ఇచ్చినవి. ప్రతి కథ కూడా అతనికి ఎంతో మంచి విజయాన్ని ఇచ్చింది. సో మీతో చెప్తూ ఉండేవారా, మీతో వర్క్ చేసిన ప్రతిసారి కూడా నాకు మంచి హిట్స్ పడుతున్నాయని చెప్పేసి?
చాలా మంచి.
ఎలా అనిపించింది సార్ అతను అలా చేసుకుంటారు అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? ఊహించని విధంగా అతను అలా చేసుకోవడం జరిగింది కదా. ఒక హీరో అతను సడన్ గా ఎందుకు సార్, అతను అంత పెద్ద హీరో కదా.
రంగనాథ్ ఎంత మంచివాడండి
రంగనాథ్ గారు. అది అంటే ఆయన కేవలం ఆయన మా ఎలా అంటే ఇంట్లో ఆయన భార్య కాలం చేయడం తోటి
ఖైదీలు అతనిగా.
అవును, ఖైదీలు అతనే, పోలీస్.
వెళ్ళి పట్టుకోవాలి.
కానీ ఎందుకు సార్ అంటే ఇండస్ట్రీలో
చాలా తెలివిలాడు కూడా, మరి ఏదో అసంతృప్తి.
అసంతృప్తి అంటే ఆయన చెప్పారు ఎలా అంటే నేను I'm waiting for God's call అని చెప్పేసి. ఎందుకంటే ఇంట్లో ఆయనకి ఎవరు లేరు, ఆయన ఒక్కరే ఎలోన్ గా ఉండడం. సో దానివల్ల ఏంటంటే ఆ ఎలోన్నెస్ అనేది ఆయన భార్య లేకపోవడంతో ఎలోన్నెస్ పెరిగిపోయి ఆయన అలా చేసుకున్నారు. కానీ ఉదయ్ కిరణ్ విషయంలో అలా కాదు కదా, తనకి కొత్తగా పెళ్ళయింది, పెళ్ళై కేవలం ఒక 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ ఒక రేంజ్ లో వెళ్తున్న ఉదయ్ కిరణ్ సడన్ గా సినిమాలు లేకుండా అవడానికి కారణం ఏంటి సార్?
సినిమాలు ఉండేయమ్మా, ఆ లవ్ అఫేర్ ఏదో అయి ఉంటుంది. వీడు అంటే హీరో అనగానే ప్రతివాడు గోకుతారు. ఆ అమ్మాయి డౌట్ పడింది అనుకోండి, వీడు సహించలేకపోవచ్చు, అవచ్చు కదా. అంటే అవన్నీ ఊహలు, ఫ్యాక్ట్స్ కాదు.
కానీ చాలా బాధపడి ఉంటారు కదా అతను అలా చేసుకోవడం.
ఎందుకంటే మా చేతుల్లో వచ్చిన కుర్రాళ్ళు వీళ్ళంతా
నిజంగా మీ బిడ్డల్లా అనిపిస్తారేమో కదా వీళ్ళందరూ. ఎందుకంటే మీ చేతులతో వాళ్ళని మీరు పైకి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలు అన్న భావన మీలో ఉంటుంది, అంతే కదా సార్?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.